మనందరికీ తెలియని విషయం కాదు. ఈ క్షణానికి కూడా రాష్ట్రంలో కనీ విని ఎరగని రీతి లోపట ప్రాజెక్టుల రీడిజైన్ల పేరు మీద, మిషన్ భగీరథ పేరు మీద ఏ రకమైనటువంటి పనులు కొనసాగుతున్నాయో, ఎంత అవినీతి కొనసాగుతుందో ప్రజలకే స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మొయ్యలేని భారంగా లక్ష కోట్ల అప్పు ఇప్పటికే దాటిపోయింది. ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి బడ్జెట్లో లక్ష కోట్లలో తొంభై వేల కోట్ల రూపాయలు ఒకే కుటుంబం, ఆ నలుగురు మాత్రమే ఆర్థికంగా అన్నీ మళ్లించుకొని అజమాయిషీ చేసేటువంటి వాతావరణం ఉన్నది. దీనికోసమా తెలంగాణ కోసం పోరాడేది? పొద్దున్న నుంచి ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది ఉద్యమకారులు తమ బాధలు చెప్తున్నారు. ఉద్యమ కాలంలో ఎన్నిసార్లు జైలుకు పోయినాం, ఎన్నిసార్లు తమ పిల్లలు పస్తులున్నారు, ఎన్నిసార్లు మనము జీవితంలో విలువైన సమయాన్ని కోల్పోయిన వాళ్ళు చాలా విషయాలు చెప్తున్నారు. ఇవాళ ఈ రాష్ట్రం వచ్చినాక, రాష్ట్రం రాకముందుకు మేము ఈ రాష్ట్రానికి భవిష్యత్తులో దళితుని ముఖ్యమంత్రిని చేసి మేము కాపలా కుక్కగా ఉంటామని చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ ఈ రాష్ట్రంలో తెలంగాణ భూములు కొల్లగొట్టినటువంటి దొంగలు ఎవరైతున్నారో వాళ్ళ కాపలా కాస్తామన్నారు. మియాపూర్ కుంభకోణం ఏం తెలియజేస్తామన్నది? నిన్న సాయంత్రం ఏ విధమైనటువంటి లేదు, ఇది కేవలం పత్రికలు మీడియా సృష్టించిన హైప్ మాత్రమే అనేటువంటి సిగ్గుమాలతనానికి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒడిగట్టింది. రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో గోల్మాల్ యథార్థం కాదా? మీ కనుసన్నల్లో నడిచేటువంటి నాయకులు నిరంతరం మీ ఆర్థిక లావాదేవీలు తెలంగాణ ఉద్యమకాలం నుంచి మేమందరం ఆస్తులు పోగొట్టుకుంటా ఉంటే ఆస్తులు కూడబెట్టడానికి మీరు అప్పచెప్పినటువంటి ఇన్ఛార్జ్లే ఇవాళ ఈ అక్రమాలు చేస్తుంది వాస్తవం కాదా? ఛాలెంజ్ చేస్తున్నాం మేము ఇవాళ తెలంగాణ ఇంటి పార్టీగా. ఇవాళ మియాపూర్ భూముల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి నిర్దోషి అని చెప్పేటువంటి దమ్ము మీకున్నదా? ఎక్కడ కూర్చొని మాట్లాడదామని చెప్పండి, బహిరంగ సభలు విసురుతామని. ఎక్కడి ఆస్తులు ఇవాళ లెక్క పెట్టుకోవడానికి కూడా పైసలకు సమయం దొరకదు. వేల కోట్ల రూపాయలు మలుచుకొని కొంతమంది వ్యక్తులు ఒక మాఫియా లాగా ఇవాళ తెలంగాణను శాసిస్తున్నారు. నేను పేరు చెప్పాలన్నా ఇవాళ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ప్రజాస్వామిక పునాదుల మీద ఏర్పడిన రాష్ట్రం లోపల ఇవాళ వార్తలు రాయడానికి కూడా స్వేచ్ఛ లేనటువంటి కటింగ్ ప్లేయర్ పార్టీ వాళ్ళ అవతారం ఎత్తింది. పత్రికలకు ఇవాళ అనేకమైన తాకీదులు ఇస్తూ ఉంటారు వార్తలు రాయకుండా. దురదృష్టం ఏంటంటే ఏ పత్రికకు ఏ పవిత్రతను కాపాడాలో దాని దగ్గర ఉన్న వ్యక్తి ఇవాళ భూ కబ్జాలకు పాల్పడి గోల్డ్ స్టోన్ ప్రసాద్ లాంటి కరడుగట్టిన క్రిమినల్ని మోస్తా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని అడుగుతా ఉంది.
నయీం కేసు నడిపినరు, లాస్ట్కి నయీం కేసులో ఎవరు ఏమీ లేదని చెప్పేసి మొత్తం క్లోజ్ చేసేసారు, మూసివేసిండ్రు. ఇవాళ ఇవాళ మియాపూర్ భూములు కూడా అదే పని చేసింది. ఒక నేరం జరిగితే బయటికి చప్పుడు కాకుండా సైలెన్సర్లు పెట్టినట్టుగా ఆపే ప్రయత్నమే చేస్తున్నారు. కానీ ఎక్కడ జరిగింది లోపం అని చెప్పి ఒక సరిదిద్దుకునే ప్రయత్నం చేయడం లేదు. అధికారుల చుట్టూ చెప్తా ఉన్నారు. ఎక్కడో ఇబ్రహీంపట్నంలో ఓ ముప్పై ఎకరాల భూమికి సంబంధించినటువంటి కేకే వ్యవహారానికి పరిమితమై చేస్తామన్నారు. మేము కేకేని డిఫెండ్ చేస్తూ కానీ వేరే విషయం మాట్లాడడం లేదు. కేకేకి సంబంధించినటువంటి ముప్పై ఎకరాలు మించినటువంటి పెద్ద కుంభకోణం ఇది. మూడు వేలు ముప్పై వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కుంభకోణం ఇది. వేల కోట్ల కుంభకోణంలో ఒకే వ్యక్తి చుట్టూ చక్కర్లు కొట్టించేసి అసలు వ్యక్తిని తప్పించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పకడ్బందీగా తెలివిగా ఇవాళ ఒక సెంటర్ పాయింట్గా ఇవాళ మ్యానిపులేషన్స్కు ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఒడగడతా ఉంది.